నమస్తే, welcome to Neti Dharani NEWS. అన్నగారికి శ్రద్ధాంజలి. రాజన్న నీవు లేని లోటు పిఠాపురంలో జనసేన పార్టీకి తీరనిదే. పవన్ కళ్యాణ్ విజయానికి అహర్నిశలు శ్రమించిన రాజకీయ దురంధరుడు వీని సహనం పేద బడుగు వర్గాల వారికి అండగా నిలిచావు. రాజన్న అంటే ఆదరించేవాడివి, ఎక్కడున్నావయ్యా? నిన్ను ఎక్కడిని వెతకాలి రాజన్న? మంచితనానికి మారుపేరు తెచ్చుకున్నావు. సామాన్యుడికి కష్టం వాటిల్లితే పరిష్కరించడానికి నీ వంతు ప్రయత్నం సాగించేవాడిని. నీలా ఎవరున్నారు అయ్యా రాజయ్య? ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించి మహారాజుల స్వేచ్ఛ జీవితం గడుపుతున్న నిన్ను ఆ భగవంతుడు కూడా చూడలేకపోయాడని తిరిగిరాని లోకాలకు నిన్ను భగవంతుడు తీసుకెళ్లాడు. ఎందుకయ్యా భగవంతుడా ఇలాంటి మంచి మనిషిని తీసుకెళ్లావని గొల్లప్రోలు ప్రజలు కుమిలిపోతున్నారు. అకాల ప్రయాణం సమాజానికి తీరని నష్టం, కష్టం ఏర్పడుతుందయ్యా రాజయ్య రావయ్య. Neti Dharani NEWS Gollaprolu.